Hi guys, welcome back to my channel. నిన్నైతే మేము ఫిక్స్ అయ్యాము బార్బిక్యూకి వెళ్తామని, బట్ మా బాబుతో అంత ఎంజాయ్ చేయలేమని వెళ్ళలేదు. ఇదిగోండి, ఈ రోజు అయితే బార్బిక్యూలో అన్ని ప్రిపేర్ చేయాలనుకుంటున్నాము. దానికోసం అయితే ఇవన్నీ ఆర్డర్ పెట్టాము. ఇదిగోండి చికెన్, వెళ్ళి తేడానికి కొంచెం బద్ధకంగా ఉంటే ఫ్రోజన్ చికెన్ ఇవన్నీ ఆర్డర్ పెట్టాము. చికెన్ బిర్యానీ చేస్తాము, కొంచెం కర్రీ చేస్తాము. ఇంకా ప్రాన్స్ కూడా ఆర్డర్ పెట్టాము, ఇవి వండుతాను. ఇంకా మా బాబు కోసం పన్నీర్ ఫ్రిడ్జ్ లో ఉంది. దాంతోపాటు ఈ వెజిటేబుల్స్ అన్ని కూడా పెట్టేశాను. బయట కంటే టాలీ చేస్తే జెప్టోలో చాలా తక్కువగా వచ్చాయి. ఈ వంకాయలు ఉన్నాయి కదా, ఇవి వచ్చి 15 రూపీస్ ఎంతో. అందుకని అన్ని వెజిటేబుల్స్ అన్ని ఆర్డర్ పెట్టాము. ఇప్పుడు అవి ఎలా చేస్తాను, అన్ని చేస్తాను, చేశాక మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే పన్నీర్ చేసేస్తాను, ఎందుకంటే మధ్యలో పన్నీర్ చేస్తే నాన్ వెజ్ ఇవన్నీ తుల్లిపోతే మా బాప తిందు, ప్యూర్ వెజిటేరియన్. అందుకనే ఫస్ట్ పన్నీర్ చేస్తాను. ఇది అయిపోయి ఒక సైడ్కి పెట్టాక మిగతావన్నీ ఇటు అటు తుల్లిపోయినా పర్లేదు. ఫస్ట్ అయితే పన్నీర్ ఫ్రై చేసుకొని పన్నీర్ మసాలా చేస్తాను. ఈ recipe కావాలంటే నేను లాస్ట్ ఒక వీడియో పెట్టాను, చూడండి. నార్మల్గా అయితే బార్బిక్యూకి వెళ్తే ఇప్పుడు 3-5 ముగ్గురికి ఒక 3500 అలా అవుతాయి. నార్మల్గా అయితే ఇప్పుడు ఒక 1500 పెట్స్ ఇవన్నీ ఐటమ్స్ అన్ని ఇచ్చేసుకున్నాము. ఈ రోజు అంత తినొచ్చు, ఒకవేళ మిగిలిపోయినా కూడా రేపు తినొచ్చు. అక్కడైతే అక్కడ గంట తినేసి రావడం, ఏం తేడానికి అలా అవ్వదు. ఇక్కడ ఒకవేళ మిగిలిపోయినా మనం రేపు కూడా తినుకోవచ్చు. ఇన్స్టామార్ట్ లో మ్యాంగోస్ కూడా ఆర్డర్ పెట్టాము. అదే 3500కి అయితే బయటికి వెళ్తే టైము ఒక గంటలో తినలేము, ఏం చేయలేము. సో ఒక 2000 పెట్టేసి అన్ని సామాన్లు వచ్చాయి. చూడండి ఎన్ని మ్యాంగోస్ ఆర్డర్ పెట్టాము. చిన్న చూపిద్దామా? ఆగు చూపిద్దామా?
చూపించాం.
ఇవి ఏవో సువర్ణ రేఖ ఏదో, ఇవి వచ్చి బంగినపల్లి మామిడి పళ్ళు చూడండి, చాలా బాగున్నాయి.
మ్యాంగోలు కదా.
బాగున్నాయా? నీకోసమే డాడీ, నీకోసమే ఆర్డర్ పెట్టారు. 4 బాక్సెస్.
అది మ్యాంగోవా అమ్మ? అది మ్యాంగో,
ఈ మొత్తం అదిగో ఇంకో మ్యాంగో ఇక్కడ ఉంది. ఈ మ్యాంగో నీకేం మ్యాంగో కావాలి చిన్ను?
మ్యాంగో కావాలి,
నాని పర్మిషన్ తీసుకో వెళ్ళు. అన్నీ కావాలా?
అన్ని కావాలి.
కట్ చేద్దాం, ఆగు కట్ చేద్దాం. పన్నీర్ కూర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మిగతావన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటి అలా ఫ్రై చేస్తాను. ఈలోగా బిర్యానీ కోసం ఈ బియ్యం అన్ని నానబెట్టేసుకొని సైడ్ ఉంచుకుంటున్నాను. ఫస్ట్ ప్రాన్స్ ఇవన్నీ కుక్ చేస్తాను, చూపిస్తాను చూడండి. ఇదిగోండి అన్ని కొంచెం కొంచెము. ఇది బిర్యానీ కానీ మ్యారినేట్ చేసి సైడ్ ఉంచాను. ఇది లాస్ట్ వండుతాను. ప్రాన్స్ కూడా ఉప్పు పసుపు వేసి, ఉప్పు పసుపు కారం ఇలాగ వేసి పక్కన పెట్టుకున్నాను. చికెన్ కొంచెము, ఇదిగోండి ఆనియన్స్ టమాటో, బియ్యం ఇంకా నానబెట్టుకోవాలి. ఇంకా ఫిష్ తేడానికి వెళ్ళారు, ఆ ఫిష్ తెస్తే అవి ఒక 2 ముక్కలు అలా ఫ్రై చేస్తారు. ఈలోగా సైడ్ నా మ్యాంగోలు కూడా తింటున్నాము. రైస్ కూడా అయిపోయింది ఇప్పుడు, ఎందుకంటే బాబుకి కొంచెం వేగం ఫుడ్ కాబట్టి ఆ ఫస్ట్ రైస్ పెట్టాము. తర్వాత ఇవన్నీ ఒక్కొక్కటి ఫస్ట్ ప్రాన్స్ ఫ్రై చేసి చికెన్ వండుతాను. ఫైనల్ లాస్ట్కి ఈలోగా ఇది మ్యారినేట్ అవుతుంది కదా, లాస్ట్కి బిర్యానీ చేస్తాను. ఇంకా రైతా కూడా పెండింగ్ ఉంది. ఇదిగోండి ఒక పక్క చికెన్ అవుతుంది, చికెన్ ఇది దగ్గరగా అయిపోతే అయిపోయినట్లే. ఒక పక్క ప్రాన్స్ కూడా బాయిల్ అవుతున్నాయి.
ఈ రెండు అయిపోతే ఇంక చికెన్ బిర్యానీ స్టార్ట్ చేసేస్తాను. చికెన్ బిర్యానీకి ఇదంతా అయిపోయింది, ఒక హాఫ్ అన్ అవర్ అలా మ్యారినేట్ అయిపోయింది. రైస్ కూడా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇదంతా అయిపోతే కొంచెం కసూరి మెతి వేసి దించేస్తే అయిపోయింది. వీళ్ళు ఫిష్కి వెళ్ళారు, బట్ ఫిష్ అక్కడ ఫ్రెష్గా లేదని తీసుకురాలేదు. ఒక పక్క రైతా కూడా చేసుకున్నాను. ఇదిగోండి అంత కలపడం అంతా అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేస్తే ఇది కూడా కంప్లీట్ అయిపోద్ది. ఆ రెండు కూడా కంప్లీట్ అయిపోతున్నాయి, లాస్ట్లో ఉంది. ఇంకా ఫైనల్గా బిర్యానీ పెట్టేస్తాను. చికెన్ రెడీ అయిపోయింది, దగ్గరకు వండేసాను. ఇప్పుడు ఈ కప్పులో ఉచ్చేసుకొని క్లీన్ చేసుకుంటే ఒక్కొక్క పని అయిపోతుంది. ఇదిగోండి చూడడానికి బాగా కనిపిస్తుంది కదా చికెన్ సాఫ్ట్గా. ఫైనల్గా స్వీట్ తినడం కోసం షీరా చేస్తాను, దానికోసం రెడీగా ఉంచుకున్నాను. ఇదిగోండి సూజీ, కిస్మిస్, జీడిపప్పు, ఇంకా గీ ఉంటుంది. గీ ఇవన్నీ ఫ్రై చేసుకొని చేసుకుంటాను, అది చూపిస్తాను మీకు. చికెన్ అంత ఇదిగోండి చికెన్ అంతా బాయిల్ అయిపోయింది. రైస్ యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు విజిల్ పెట్టేసుకుంటాను. ఈ చికెన్ బిర్యానీ అనేది చాలా ఈజీ. మీకు ఒకవేళ ఈ ప్రాసెస్ కావాలంటే ఆల్రెడీ నేను కుక్కర్లో ఈజీ చికెన్ బిర్యానీ అని ఒక వీడియో పెట్టున్నాను, ఆ వీడియో చూడండి. చాలా ఈజీ, సేమ్ దమ్ బిర్యానీ లాగే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి ఇలా వాటర్ అన్నీ చూసుకొని కొంచెం సాల్ట్ చూసుకొని కుక్కర్ ఒక 2 విజిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కటి అవుతుంటే ఒక్కొక్క గిన్నె కూడా అలా తోమేస్తున్నాను, ఒకసారి ఎక్కువ తోముకునే కంటేను. ఇప్పుడు హల్వా రెడీ చేసుకుందాం. ఫస్ట్ ప్యాన్ పెట్టి అది కొంచెం వేడయ్యాక గీ వేద్దాము. దీనికి హాట్ వాటర్ కావాలి. ఒక పక్క హాట్ వాటర్ కూడా పెట్టుకుందాం. అవి ఇలా మధ్య మధ్యలో బాయిల్ అవుతుంటాయి. ఈలోగా మనం ఇదే గీ వేడైపోయింది కదా, ఆ గీ వేడైపోయాక క్యాషూ నట్స్, కిస్మిస్ ఇవన్నీ వేసి ఫ్రై చేసుకుందాము. ఈలోగా ఈ వాటర్ కూడా పూర్తిగా బబుల్స్ ఫుల్ రావాలి. ఈ జీడిపప్పులు అన్ని ఫ్రై అయ్యాయి కదా, తీసి పక్కన పెట్టుకోవాలి. లాస్ట్లో మనం కిస్మిస్ వేసుకొని తీసేయాలి. ఇదిగోండి షుగర్ కూడా నేను రెడీ చేసుకున్నాను. అదే ప్యాన్లో సూజీ వేసుకొని ఫ్రై చేద్దాము. ఫ్రై అవుతుంది. ఈలోగా దీనికి ఇలాచీ కావాలి కదా, ఇలాచీ అంతా కొంచెం క్రష్ చేసుకొని ఆ ఫ్రై అవుతున్న సూజీలో మనం వేసుకుందాం. వేడి వాటర్ ఉంది కదా, ఆ వేడి వాటర్ అనేది ఇందులో వేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుతుండాలి, లేదంటే అది ముద్ద ముద్దలా అయిపోతుంది. ఇప్పుడు వచ్చి మన జీడిపప్పు, షుగర్ అవన్నీ వేసేసి ఫుల్గా కలుపుకుంటూ ఇందులో ఫుల్గా కలుపుకుంటూ ఉండాలి. ఇందులో మనం పైనాపిల్ క్రష్ ఉంటే వేయొచ్చు, పైనాపిల్ లేదు కాబట్టి నేను కొంచెం ఫుడ్ సింథటిక్ కలర్స్ ఉంటాయి కదా ఫుడ్వి, అది చిన్న చిటికెడు వేసాను. మీ దీనికి లాస్ట్లో నెయ్యి వేసుకొని అలా అడుగు పట్టకుండా మొత్తం కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా మొత్తం కలుపుకొని ప్యాన్ నుండి సపరేట్ అయిన తర్వాత అది కంప్లీట్ అయిపోయినట్లు. ఇప్పటికైతే నేను నార్మల్గా 10కి 10:30కి ఇలా స్టార్ట్ చేశాను. ఇప్పుడు 12 ఇలా అవుతుంది. అన్ని వంటలు అయిపోయి. ఇదిగోండి ఏమేమి చేశానో చూపిస్తాను రండి. ఇదిగోండి చికెన్ బిర్యానీ కొంచెం కొంచెం అన్ని. ఇది వచ్చి ప్రాన్స్, బిర్యానీకి రైతా చేశాను. ఇది వచ్చి చికెన్ కర్రీ. ఇది వచ్చి ఫైనల్గా తినడానికి షీరా. ఇది వచ్చి మా బాపకి పన్నీర్ క్యాషు మసాలా. ఈ recipe కావాలంటే మీకు యూట్యూబ్లో లాస్ట్ వీడియో పెట్టున్నాను. ఈ చికెన్ బిర్యానీ కూడా మీకు సింపుల్లో కావాలంటే ఒక వీడియో ఉంది, కుక్కర్లో చికెన్ బిర్యానీ అని. ఇదిగోండి రైసు. ఫైనల్గా తినడానికి బనానాస్. ఓకే, మీకు ఇందులో ఏ ఐటెం నచ్చుతుందో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఏదైనా recipe కావాలన్నా సరే కామెంట్ చేయండి, ఆ recipe నేను ఇంకో వీడియో చేసి పెడతాను. బాగున్నాయా? నిజం చెప్పు, ఎటకారంగా చెప్తున్నావా? ఐబ్రోస్ ఎగరేస్తున్నావు. నీకేం నచ్చింది?
ఇది ఇది
అది ఇంక తినలేదు కదా హల్వా. అది హల్వా తినకుండా. ఇదండి ఈరోజు వీడియో. ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.